అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే.
పెద్ద ఆయన సహవాసాన్ని వ్యవస్థ ఉన్నటువంటి ఎన్ దానియల్ గారి కుమారుడు జాషువా డానియల్ గారు, వారి కుమారుడు జాన్ డానియల్ గారు ఈ బుక్ ఫేర్స్ విషయమై ఒక స్టేట్మెంట్ చెప్పారు మా ట్రైనింగ్లో. ఏమని చెప్పారంటే, book fairs is not for money, for souls అని చెప్పారు. ఈ బుక్ ఫేర్స్ డబ్బు కోసం కాదు, ఆత్మల కొరకే అని చెప్పారు. ఆ నిబంధనతోనే బుక్ ఫేర్స్ ముందుకు సాగుతూ ఉన్నాయి.
మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామం పేరిట మీ అందరికి శుభాలు. అండ్ ఈ దినం ప్రత్యేకమైన దినం. మరి పుస్తకం ఈ బుక్స్ నాలెడ్జ్ మనము అనేక
సార్ని. డాక్టర్ జాషువా డానియల్ గారు ఏపీ స్టేట్ మైనారిటీస్ కార్పొరేషన్కి వైస్ చైర్మన్గా చేస్తున్నారు. జాషువా డానియల్ గారు PhD computers theology చేశారు. 16 ఇయర్స్ యుఎస్ఏలో వర్క్ చేశారు. కానీ సొంత దేశంలో మన దేశానికి సేవ చేయాలనే మోటోతో ఇక్కడ ఇలా అందరికీ స్వదేశంలో సొంత జనానికి వర్క్ ఇలా సర్వీస్ చేస్తున్నారు.
మనందరికీ, మన ఆత్మలకి, మన జీవితాలకి స్వాతంత్రం వచ్చింది. దాన్ని బట్టి కూడా దేవునికి మనం కృతజ్ఞతలు ఎల్లవేళ చెల్లిస్తూ ఉండాలి. BEAUTIFUL BOOKS గురించి చెప్పాలంటే ఆ బుక్స్ ద్వారానే నేను కూడా మార్పులు పొందాను. నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ 16 సంవత్సరాల దాకా డైలీ చర్చికి వెళ్ళేవాడిని. మా ఇంట్లోనే చర్చి జరిగేది, ఎలిఎఫ్ చర్చి. కానీ ఏ రోజు కూడా నిజంగా దేవుని యొక్క ఆ ఎక్స్పీరియన్స్ నా లైఫ్లోకి రాలేదు. కానీ 17వ ఏట ఒక పుస్తకం చదవడం ద్వారా నా జీవితంలో ఒక మార్పు, నిజమైన మార్పు రావడము, మారు మనసు పొందడము, తర్వాత బాప్తిసం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ యొక్క ఎక్స్పీరియన్స్ నేను అమెరికాలో 16 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను అతి భయంకరమైన ప్రదేశాల్లో కూడా వర్క్ చేశాను. కాలిఫోర్నియాలోని అతి భయంకరమైన ప్రదేశాల్లో వర్క్ చేసినప్పుడు కూడా ఆ పాపం నుంచి దేవుడు నన్ను కాపాడడం జరిగింది. నిజంగా ఎప్పుడైతే టెంప్టేషన్ నా లైఫ్లోకి వస్తుంది అనుకున్న మూమెంట్లో నా దగ్గర కొన్ని బుక్స్ ఉండేవి, ఆ బుక్స్ చదువుతూ ఉండేవాడిని. సో నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కువ అమెరికన్స్తోనే నేను స్టే చేసేవాడిని. వాళ్ళు కూడా అంటా ఉండేవాళ్ళు, ఎందుకని నీకు అంటే ఆల్ ఆఫ్ సడన్ నువ్వు డిసపియర్ అయిపోతూ ఉండేవాడివి అనేసి వెళ్ళేసి కెఫ్టేరియాలో కూర్చొని కాఫీ షాప్లో బైబిల్ బుక్స్ తీసుకొని చదువుతూ ఉండేవాడిని. సో ఆ బుక్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మన లైఫ్లో ఒక దిక్సూచిగా పనిచేస్తాయి. ఎలా బైబిల్ గ్రంథము మన జీవితానికి ఒక దిక్సూచిగా ఉంటుందో, దైవజనుల యొక్క వాళ్ళ యొక్క టెస్టిమోనీస్ కానీ వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ కానీ మన జీవితానికి ఒక దిక్సూచిగా పనిచేస్తాయని చెప్తా ఉన్నాను. సో మీ మీ సంఘాల్లో అందరికీ స్ప్రెడ్ చేయండి, బుక్స్ని పర్చేస్ చేయాలి. అట్ the same time రాబోయే రోజుల్లో బైబిల్ గ్రంథము అంతా కూడా డిజిటలైజ్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి డిజిటలైజ్ అయిపోయిందంటే యాంటీ క్రైస్ట్ ఎవరైతే ఉన్నాడో ఒక్క సింగిల్ క్లిక్ తోటి, నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెప్తాను, ఒక్క సింగిల్ క్లిక్ తోటి బైబిల్లో ఉండేటటువంటి అర్థాలు మొత్తం మార్చగలిగినటువంటి కెపాసిటీలోకి వెళ్ళిపోతారు. అందుకని మీ మీ వ్యక్తిగతమైనటువంటి బైబిల్ని మీరు పర్చేస్ చేయండి. మీ వ్యక్తిగతమైనటువంటి బైబిల్ని అంటే ఏదైతే పుస్తక రూపంలో ఉన్నటువంటి బైబిల్ని రెగ్యులర్గా చదవమని కోరుతున్నాను. అంతేకాకుండా చివరిగా మీ యొక్క స్నేహితులకు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా మీరు గిఫ్ట్లుగా వేరే వస్తువులు ఇవ్వడం కంటే కూడా పుస్తకాన్ని, దేవుని యొక్క వాక్యంతో నింపబడినటువంటి పుస్తకాన్ని గిఫ్ట్గా ఇవ్వమని కోరుచున్నాను. మరొకసారి రాజేష్ గారికి.
ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆమేన్.
ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్తా స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్తా స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం. ఆహా హల్లెలూయా, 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 ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం, నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్తా స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం, నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్తా స్తోత్రం.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే. ఆహాహా హల్లెలూయా, ఆహాహా
ప్రార్థన. పరిశుద్ధుడు పరిపూర్ణుడైన మా తండ్రి, ఈ ప్రశస్తమైన దినమున నాయన కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసి స్వతంత్రులై ఉండుదురన్న మీ లేఖన ప్రకారం ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రజలందరికీ పట్టణానికి ఆశీర్వాదకరముగా అనేక ఆత్మలను తండ్రి ఇదిగా స్వేచ్ఛలోనికి నడిపించినట్లు స్వాతంత్రం కలిగినట్లు మీరు చూపిన కృప కొరకు స్తోత్రం. ఈ బుక్స్ అన్నిటి ద్వారా మీరు వచ్చినంత మహిమను పొందండి తండ్రి. దైవజనులు మీ సన్నిధిలో కనిపెట్టి ప్రభు ఆ ప్రార్థన పూర్వకంగా వారి అనుభవాల నుండి అనుగ్రహించిన ఈ ఆశీర్వాదము మీ యొక్క ఆత్మకార్యములు ప్రత్యక్షపరచబడినట్లు ఒక గొప్ప ఉజ్జీవము అనేక తరములకు రాకడకు దీవెన తరముగా ఉంటున్నట్లు కృపా సమాధానము సంపూర్ణమైన దీవెన ఈ పనంతట్లు తోడ్పడిన వారికి సోదరుడు రాజేష్కు తన కుటుంబము పరిచర్య అంతటిని ఆశీర్వదించండి. తోడి వచ్చిన దైవజనులను కూడా మీరు ఆశీర్వదించండి. మీ వాగ్దానములని అవునట్లుగా నెరవేర్చి వీరి జీవితాల ద్వారా కూడా తండ్రి ఇంకా మంచి బుక్స్ రాయబడటానికి ముందు తరాలకు రెండు తరాలకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు వారికి ఒక ఆలోచన గ్రహింపు మీ యొక్క ప్రత్యక్షతను అనుగ్రహించి మహిమను పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని ఆశీర్వాదం తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు దైవజనులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
కర్తా స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం. ఆలోచనకర్తా స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. ఆహాహా కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం.
BEAUTIFUL BOOKS వారి చెన్నై వారి యొక్క బుక్ ఫెస్టివల్ జరగబోతుంది సత్తెనపల్లి పట్టణంలో. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ యొక్క జీవితం యొక్క ప్రయాణాన్ని మంచి మార్గంలో పెట్టుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. దయచేసి అందరూ కూడా బుక్స్ను పర్చేస్ చేయండి. మీరు పర్చేస్ చేయడమే కాకుండా మీ ఫ్రెండ్స్ను కూడా ఎంకరేజ్ చేయండి. మీరు కొని మీ ఫ్రెండ్స్ కూడా ఇవ్వండి. Thank you.
దేవుని నామకి స్తోత్రం కలుగునుగాక. సత్తెనపల్లి పట్టణాన్ని ప్రేమించి ఈ బ్యూటిఫుల్ బుక్ క్రైస్తవ బుక్ ప్రదర్శనశాలను పెట్టినటువంటి విధానం బట్టి సత్తెనపల్లి పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవ సేవకులందరికీ, సంఘాలకు చాలా ప్రయోజనకరంగా ఉందని ప్రభుపేట మరి మనవి చేస్తూ ఉన్నాను. మరి వచ్చినటువంటి ప్రజలందరూ కూడాను ఈ వాల్యుబుల్ బుక్స్ కొని ఆత్మీయ మేలు పొందాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించిన గాక.
నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, పల్నాడు జిల్లా సత్తెనపల్లి. సత్తెనపల్లిలో ఈరోజు LEF church ఆధ్వర్యంలో పుస్తకాల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. అంటే బైబిల్ సంబంధించిన ఆధ్యాత్మిక సంబంధించిన బుక్స్ ఇక్కడ అన్నీ కూడా అలా అందుబాటులో ఉన్నాయి. ప్రధానంగా చిన్నపిల్లలకు సంబంధించి వాళ్ళ బుక్స్ కానీ, అలాగే బైబిల్ ఎన్ని రకాల బుక్స్ ఉన్నాయి, ఎంతమంది ఆదర్స్ ఉన్నారో అంతమంది ఆదర్స్ సంబంధించిన బుక్స్ కానీ, అలాగే పాటల పుస్తకాలు కానీ, ఇట్లా వివిధ రకాల బైబిల్ సంబంధించిన బుక్స్ ప్రతి కూడా ఇక్కడ సత్తెనపల్లిలో అందుబాటులో ఉంది. ఎల్ఏఎఫ్ చర్చి ఆధ్వర్యంలో సత్తెనపల్లిలో ఏర్పాటు చేసిన ఈ యొక్క పుస్తక ప్రదర్శన దాదాపుగా పల్నాడు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇన్ని
ఓకేనండి, ఇప్పటి వరకు చూసిన వాటిలో మంచిగా బుక్ ఫేర్ చేసుకుని పర్ఫెక్ట్ తప్పనిసరిగా దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా వినియోగించాలని కోరుకుంటున్నానండి. ఈ యొక్క టీంకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చర్చికి సంబంధించి బ్యూటిఫుల్ బుక్ స్టాల్ ఓపెన్ చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు. మెయిన్గా కొన్ని ఐటమ్స్ ఉంటాయి మనకి, మీటింగ్స్లో చూస్తూ ఉంటాం, చాలా ప్రేయర్స్లో చూస్తూ ఉంటాం. ఇంత బల్క్గా చాలా అరేంజ్ చేశారు బుక్స్, అందరికీ చాలా సంతోషం.
అందరికీ వందనాలు. సత్తెనపల్లిలోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఆగస్టు మాసం 15 నుంచి 20వ తారీఖు వరకు జరగబోతున్నటువంటి బుక్ ఫేర్ని ఈ ఉదయకాలము డాక్టర్ జాషువా డానియల్ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. ఈ బుక్ ఫేర్ యొక్క ప్రత్యేకమైన విశిష్టత ఏమిటంటే, సహజంగా బుక్ స్టాల్స్లో కొన్ని పబ్లికేషన్స్, కొన్ని కలెక్షన్ మాత్రమే ఉంటాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే తెలుగులో చూసినట్లయితే అనేకమైన బైబుల్స్, రకరకాల బైబుల్స్ ఉన్నాయి. తెలుగులో వ్యాఖ్యానాలు ఉన్నాయి. చిన్న సైజు బైబుల్ నుండి పెద్ద సైజు బైబుల్ వరకు ఇక్కడ మీరు సంపాదించుకోవచ్చు. ఇవి సహజంగా ఒక దగ్గర కలెక్ట్ చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం. అలాగే ఇక్కడ చూసినట్లయితే చిన్నపిల్లల కొరకు, చిన్నపిల్లలకు అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి పుస్తకాలు ఈ స్టాల్లో ఉన్నాయి. అలాగే ఆ స్టాల్లో గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ స్టాల్లో గిఫ్ట్ ఐటమ్స్, అలాగే అక్కడ చర్చికి కావాల్సినటువంటి ఈ స్టాల్లో గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ గిఫ్ట్ ఐటమ్స్లో స్టిక్కర్స్ ఉన్నాయి. అలాగే చర్చికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి గిఫ్ట్ ఐటమ్స్, చర్చి థింగ్స్ ఉన్నాయి. అలాగే చక్కగా డిజైన్ చేసినటువంటి వాటర్ బాటిల్స్, పెట్ బాటిల్స్ ఉన్నాయి. అలాగే ఈ స్టాల్లో చూసినట్లయితే మంచి మంచి ఫ్రేమ్స్, చక్కగా గోడలను అలంకరించుకునే మంచి మంచి ఫ్రేమ్స్ ఉన్నాయి. అలాగే ఈ స్టాల్లో చూసినట్లయితే బైబిల్ కవర్స్, అన్ని రకాల సైజుల్లో బైబిల్ కవర్స్ ఉన్నాయి. చక్కగా ఇవి ఇంత కలెక్షన్ ఒకే చోట దొరకదు. అలాగే ఈ స్టాల్లో చూసినట్లయితే మంచి మంచి వాక్యములు మన గోడలకి అలంకరించుకోవటానికి మంచి మంచి అయినటువంటి వాక్యములు గిఫ్ట్గా ఇవ్వటానికి ఉన్నాయి. అలాగే ప్రత్యేకత ఏమిటంటే ఈ బుక్ స్టాల్ యొక్క ప్రత్యేకత మీరు చూసినట్లయితే ఈ రో మొత్తం ఇంగ్లీష్ బుక్సే.
ఈ రో మొత్తం ఇంగ్లీష్ పుస్తకాలే, వివిధ రకాలైనటువంటి international publications, not only Indian publishers, ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ రచయితలు అందరూ రాసినటువంటి పుస్తకాలు ఈ రో మొత్తం ఇంగ్లీష్ పబ్లికేషన్స్ ఉన్నాయి. ఆంధ్రాలో దొరికే అన్ని రకాలైనటువంటి తెలుగు పబ్లికేషన్ మొత్తం ఈ రోలో పెట్టాం. 5,000 రకాల పుస్తకాలు ఇక్కడ కలెక్షన్ ఉంది. ఇటు అనేక మంది భక్తుల యొక్క జీవిత చరిత్రలు చదవటం వల్ల కేవలం క్రైస్తవులు మాత్రమే కాదు కానీ క్రైస్తవేతరులు కూడా వారి జీవిత అనుభవాలు చదివినప్పుడు వారు వారి యొక్క సమస్యల్లో, కష్టాల్లో వారు పురుగొలపడతారు. ఇక్కడ మీరు చూస్తే కోటెన్ భూమి గారు జైల్లో అనేకమైన సంవత్సరాలు ఉన్నారు, కానీ ఆమె అధైర్యపడకుండా ఎలాగ ముందుకు సాగారు. అలాగే గొప్ప దైవజనుడు డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికా ఖండంలో గొప్ప మిషనరీ. ఈయన ఆఫ్రికా ఖండం వెళ్ళాక అక్కడ నదులు త్రవ్వి ప్రజలకు ఉపయోగపడ్డారు. అలాగే అనేక మంది భక్తుల యొక్క జీవిత చరిత్రలు మీరు ఈ రోజులో చూస్తారు. ఈ పట్టణానికి ఇది ఒక మంచి సదవకాశం. చిన్నపిల్లల యొక్క పుస్తకాలు కూడా అనేకమైన ఉన్నాయి. దయచేసి సత్తెనపల్లి పట్టణము మరియు సత్తెనపల్లి నియోజకవర్గ చుట్టుపక్కల గ్రామాల వారందరినీ కూడా మేము హృదయవంతంగా ఆహ్వానిస్తున్న విషయం ఏంటంటే, మీరు రండి, ఈ పుస్తక ప్రదర్శన చూడండి, అనేకమైనవి మీకు ఉపయోగపడే పుస్తకాలు ఇక్కడ సంపాదించుకోవచ్చు. మీ అందరినీ కూడా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వందనాలు.
ప్రాంత ప్రజలకు మా యొక్క BEAUTIFUL BOOKS నుంచి మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ విధంగా మీ మధ్యకు వచ్చి ఇంత పుస్తక ప్రదర్శన జరిపించడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాం. ముఖ్యంగా అందరూ పుస్తక ప్రదర్శన అంటే ఏదో కొద్దిగా బుక్స్ బైబిల్స్ ఉంటాయి అని అనుకుంటున్నారేమో, కానీ దేవుని కృపను బట్టి ఇక్కడ ఎంతో పెద్దగా అరేంజ్ చేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్థలానికి ఎన్టీఆర్ కళాక్షేత్రంకి వచ్చి దర్శించి ఇక్కడ ఉన్నటువంటి పుస్తకములు ఏమిటి, బైబిల్స్ ఏమిటి, కామెంటరీస్ దాదాపు ఒక 7-8 వేల రకాల వరకు బైబిల్స్ పుస్తకాలు అనేకమైనటువంటి రకాలు ఉన్నాయి. అదేవిధంగా క్రైస్తవులకు, విశ్వాసులకు కావాల్సినటువంటి వారి అవసరతలు కావాల్సినటువంటి అన్ని బుక్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క వస్తువు అందుబాటులో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, మరియు విశ్వాసులకు వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు కానీ, బైబిల్స్ కానీ, చిల్డ్రన్ మెటీరియల్ కానీ ప్రతి ఒక్కటి ఈ స్థలంలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరే కాదు కానీ మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారికి కూడా ఈ విషయం తెలియచేసి ఖచ్చితంగా వచ్చి ఈ యొక్క పుస్తక ప్రదర్శనని దర్శించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఒక మీటింగ్లో కొన్ని కొన్ని బుక్సే చూసాం, కానీ ఇంత పెద్ద స్టాలు, ఇన్ని బుక్స్, ఇన్ని రకాల వెరైటీస్ బైబిల్స్, పెద్ద బైబిల్ నుండి చిన్న బైబిల్ వరకు, అలానే ఇంకా అసలు అందరి యొక్క జీవిత చరిత్రలు బుక్స్ గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ అవకాశాలన్నీ ఎవరు మిస్ అవ్వద్దు. అందరూ ఒకసారి వచ్చి సందర్శించవలసిందిగా, చూడవలసిందిగా కోరుచున్నాము.
చర్చి వాళ్ళకి ధన్యవాదాలండి. మామూలుగా ఏదో ఎగ్జిబిషన్ పెట్టారు అనుకుంటే, పల్లి కళాక్షేత్రంలో ఎగ్జిబిషన్ పెట్టారు అంటే వచ్చాము. కానీ చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఎందుకంటే నేను ఇంత పెద్ద బుక్ స్టాల్స్ కానీ ఎక్కడా చూడలేదు, ఇంతవరకు ఎక్కడా చూడలేదు. చిన్న బైబిల్స్ దగ్గర నుంచి పెద్ద బైబిల్స్ దాకా ప్రతి ఒక్కళ్ళ దాని గురించి, ప్రతి ఒక్కళ్ళ గురించి వ్యక్తిగతంగా కానీ, ప్రతి ఒక్కళ్ళ గొప్పతనం గురించి, అన్నిటి గురించి చాలా బాగుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేకరంగా ఉందన్నమాట ఈ ఎగ్జిబిషను. మాకైతే సత్తెనపల్లిలో ఇటువంటిది నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.